రామగుండం నగరాన్ని సుందరమైన పరిశుభ్ర నగరంగా తీర్చిదిద్దడానికి ప్రజలు, అధికారులు స్వచ్ఛందంగా సహకరించాలని స్థానిక శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ కోరారు. వార్డు సందర్శన కార్యక్రమంలో భాగంగా శుక్రవారం 26వ డివిజన్ అడ్డగుంటపల్లి, సాధన నగర్, దుర్గానగర్, మార్కండే కాలనీ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామగుండం నగరానికి తలమానికంగా ఉన్న 26వ డివిజన్లో దశల వారీగా అన్ని వీధుల్లోనూ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, రోడ్లు నిర్మించి అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. కాలువలు, రహదారులను ఆక్రమించి చేపట్టిన అన్ని అక్రమ నిర్మాణాలను వెంటనే తొలగించాలని పట్టణ ప్రణాళిక విభాగం అధికారులను ఆదేశించారు. చెత్తా చెదారం లేకుండా వీధులన్నీ పరిశుభ్రంగా ఉంచాలని ఆదేశించారు. ప్రజలు చెత్త బయట పడవేయకుండా తగు ఏర్పాట్లు చేసి అవగాహన కల్పించాలని అన్నారు. ఆ తర్వాత కూడా ఎవరైనా రోడ్లు, కాలువలు, బహిరంగ ప్రదేశాలలో చెత్త పడవేస్తే జరిమానా విధించాలని ఆదేశించారు. అదనంగా జేసీబీ, ట్రాక్టర్లు ఉపయోగించి డివిజన్లోని రోడ్లు, కాలువలు శుభ్రపరచాలన్నారు. ఖాళీ స్థలాల్లో ముళ్ల చెట్లు, పొదలను తొలగించాలని ఆదేశించారు. వెంట వచ్చిన పారిశుద్ధ్య సిబ్బంది బృందంతో అప్పటికప్పుడే చెత్త తొలగింపు, కాలువల పూడికతీత పనులను చేపట్టారు. మార్కండేయ కాలనీ గౌతమి సాయి కళాశాల ప్రాంగణంలో సభ నిర్వహించి ప్రజల నుండి వినతులను స్వీకరించారు. అనంతరం వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలను పంపిణీ చేశారు.
ఏదైతే రోడ్స్, డ్రైనేజెస్ ఇబ్బంది ఉన్నటువంటి మెయిన్ కాలువ ఇందిరా నగర్ నుంచి మొదలు పెట్టాం. ఈ కాలువ కనెక్టింగ్ అయ్యే దారి పొంట వెళ్తా ఉన్నాం. ఎక్కడెక్కడైతే స్లమ్స్, రోడ్లు పారిశుద్ధత లేని ప్రాంతాల్లో ఇమ్మీడియట్లీ తక్షణంగా చర్యపై ఇమ్మీడియట్లీ చర్యలతోటి తీసుకునే కార్యక్రమాలు చేపట్టాం. క్లీనింగ్తో పాటు మరి రాబోయే వర్షాకాలంలో ఎలాంటి నీళ్లు ఏమంటారు డ్రైనేజ్ వాటర్ కానివ్వండి, మరి ఇతర దాంతో ఇబ్బంది పడకుండా చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దానికి సంబంధించి అన్ని విభాగాలు, కార్పొరేషన్, అదే సింగరేణి, ఎన్టీపీసీ, దాంతోపాటు ఆర్ఎస్ఎల్, ఈ మూడిటికి అనుసంధానమైనటువంటి ఒక నగరం మన నగరం. మరి అందరినీ కూడా అలాట్ చేస్తూ వారి వారి యొక్క సంబంధించిన కాలనీస్ వాళ్ళు, కార్పొరేషన్ సంబంధించిన వాళ్ళు కార్పొరేషన్, దశల వారీగా ఇమ్మీడియట్గా చేసే పనులు చేస్తూ వస్తా ఉన్నాం. దాంతోపాటు ఓవరాల్ డిపిఆర్ చేపించి ప్రతి వాడలో ఎక్కడెక్కడ యూజీడీలు చేయాలి, రోడ్లు చేయాలి, ఏం అభివృద్ధి ఉన్నాయి అని ఈరోజు ప్రశ్నిస్తూ కలుస్తూ జనావాసంలోకి వచ్చి ప్రతి ఒక్కరిని కలుస్తూ మరి మనం అందరం కలిసి ముందుకు పోదాం, దశల వారీగా అభివృద్ధి చేసుకుందాం, సహకరించండి అని చెప్పి ముందుకు పోతా ఉన్నాం. అండ్ మీ ద్వారా కోరుతా ఉన్నా, రోడ్లను ఎంక్రోచ్ చేసి కట్టుకున్నటువంటి ఇల్లు ఎవరైతే ఉన్నారో దయచేసి టౌన్ ప్లానింగ్ వాళ్ళతో సంప్రదించి మీరు రోడ్లకు వేయడానికి అనుమతులు ఇవ్వండి. ఎక్కడైతే అనవసరంగా కట్టినో దాన్ని డిమాలిషన్ చేయడానికి వచ్చిన అధికారులకు సహకరించండి. దాంతోపాటు ఎవరైతే రోడ్లు ఇష్టం వచ్చినట్టు డ్రైనేజీల మీద కట్టడం వల్ల కూడా ఇబ్బంది అవుతున్నట్టుగా ఇక్కడ నుంచి ఆ కాలనీలో స్వయంగా చూసాం. కొన్ని ఫంక్షన్ హాల్స్ అయితే రోడ్ల మీద వచ్చేసి డ్రైనేజీల మీద కట్టుకున్నారు. వారికి కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నా, తక్షణమే మున్సిపల్ అధికారులు కలిసి స్వచ్ఛందంగా మీరే ముందుకు వచ్చి సహకరించాల్సిన కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా ఎవరైతే ప్రజాస్వామ్యంలో ఇలా ప్రభుత్వ పాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తూ ముందుకెళ్తా ఉంది. గత ప్రభుత్వం 8 లక్షల కోట్లు అప్పు చేసిపోయినా కూడా ఎక్కడా తగ్గకుండా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. దానికి ఉదాహరణ రామగుండానికి దాదాపు 250 కోట్లు నిధుల ద్వారా మేము రేపు చేపట్టబోయే కార్యక్రమం ప్రజలు చూస్తూ ఉంటారు. మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా మీడియా ద్వారా. చాలామంది ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రధానంగా సింగరేణి సమస్య పైన, సింగరేణి ప్రైవేటీకరణలో భాగంపై మాట్లాడేటువంటి ఒక అంశం నేను మీ ద్వారా ఇప్పుడు చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఎక్కడో చూసాను, మేము మొదటి నుంచి వ్యతిరేకం, ఈరోజు కాదు, గత 5 సంవత్సరాల ముందు నుంచే. ఏ రోజైతే మన పార్లమెంట్లో కవిత గారు, బల్కా సుమన్ గారు, టీఆర్ఎస్ పార్టీ బీజేపీతో కలిసి ప్రైవేటీకరణ బిల్లుకు మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళు మర్చిపోయారేమో. ఇవాళ మా వారు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ అని. నిన్న స్వయంగా అనేక మార్లు చెప్పారు. నిన్న ప్రధానమంత్రిని కలిసి మా ముఖ్యమంత్రి గారు, మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు కలిసి సింగరేణిని సింగరేణిగా ఉంచండి, సింగరేణి ప్రాంతంలో రాష్ట్రంలో మా సింగరేణి తప్ప ఇంకోటి చేయడానికి వీలు లేదని కరఖండిగా చెప్పినటువంటి మాటను గుర్తు చేసుకోవాల్సిందే కోరుతా ఉన్నా. ఎవరైతే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కొరకు, వాళ్ళ గుర్తింపు కొరకు మాట్లాడుతున్నారో.
ఇంకా ఈ కార్యక్రమంలో రామగుండం నగర mayor Bangi Anil Kumar, municipal commissioner CH Srikanth, కార్పొరేటర్లు మంచికట్ల దయాకర్, మాంకాళి స్వామి, బొంతల రాజేష్, ముస్తఫా, కోఆప్షన్ సభ్యులు చెరుకు బుచ్చిరెడ్డి, రామగుండం తహసీల్దార్ కుమారస్వామి, నగరపాలక సంస్థ అధికారులు రామన్, మీర్, శంకర్రావు, కరుణాకర్, అభినవ్, రామ్జీ, ట్రాన్స్కో ఏఈ మైపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.